సీఎం రేవంత్ రెడ్డిపై భారాస నాయకుడు బాల్క సుమన్ చేసిన వ్యాఖ్యలను ఇల్లందు ఎమ్మెల్యే కోరం కనకయ్యతో పాటు నియోజకవర్గ నాయకులు ఖండించారు. ఆయన మాట్లాడుతూ మా అందరి కాళ్లకు కూడా చెప్పులు ఉన్నాయని, సీఎంపై అనుచిత వ్యాఖ్యలు చేస్తే కాంగ్రెస్ శ్రేణులతో పాటు ప్రజలు కూడా ఊరూరా ఊరేగిస్తానని హెచ్చరించారు. విద్యావంతుడిగా చెప్పుకుంటూ కబ్జాలు, గుండాగిరి చేసే వ్యక్తి తీరును ఆ ప్రాంత ప్రజలు గమనించాలని ఎమ్మెల్యే కోరారు.
అందరూ చూపెట్టి చెప్పు, ఇదొకటి షూట్ చేసుకోండి. అధ్యక్ష, ప్రజల్లోకి వెళ్తే తప్పకుండా రేవంత్ రెడ్డి అనే వ్యక్తికి, ఎక్స్ఎమ్మెల్యేకి ఏ ప్రాంతంలో కబ్జాలు, గుండాగిరి ఇవన్నీ చేసినటువంటి వ్యక్తి చెప్పు చూడటం అనేది దురదృష్టకరం. చక్కటి పరిపాలన అందిస్తున్నటువంటి మరి సీఎం రేవంత్ రెడ్డి గారిని మరి భాష అంటే చెప్పులు అందరికీ ఉంటాయి, మాకు కూడా చెప్పులు ఉన్నాయి, మేము కూడా ఇప్పుడు చెప్పులు చూసే కార్యక్రమం ఉంటుంది. అందరం కలిసి మెడలో వేసి వారిని ఊరేగిస్తామని చెప్పి సందర్భంగా పత్రికా మిత్రులకు తెలియజేసుకుంటూ ప్రజలందరూ గమనిస్తున్నారు. గత పరిపాలనలో ఎంతమంది జూటా మాటలు చెప్పారు, ముఖ్యమంత్రి జూటా మాట చెప్పాడు ఈ ప్రాంతంలో. ఏది ఇంతకుముందు కూడా 2-3 సార్లు పేపర్లు చెప్పా. ఏమని చెప్పా? మా ప్రాంతంలో సీతారాం ప్రాజెక్టు నిర్మాణం శంకుస్థాపన చేసి దాన్ని తీసుకుపోయి వేరే ప్రాంతానికి తరలించినటువంటి ఘనత మరి ఎవరిది జూటా మాట అనేది ఒకసారి గమనించాల్సిన బాధ్యత ఉంది. తప్పకుండా ఇలాంటి వాళ్ళకి బుద్ధి చెప్పడానికే తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ కార్యకర్తలతో పాటు ప్రజలు కూడా ఆ చెప్పులు దండేసి ఊరేగిస్తారని చెప్పి ఈ సందర్భం విజ్ఞప్తి చేస్తూ, ఒక్కటే విషయం, కేసీఆర్ గారు మంచోడని చెప్తున్నారు. ఇప్పుడే ఒక ఉదాహరణకు ఒక పని చెప్పా. మా ప్రాంతంలో సీతారాం ప్రాజెక్టు మోసం చేసి ఒక శంకుస్థాపన చేసి ప్రభుత్వ సొమ్ముతో కొన్ని లక్షల కొన్ని కోట్ల రూపాయలు వీళ్ళ శంకుస్థాపన దుర్వినియోగం చేసిన ఘనత మరి కేసీఆర్ గారికి ఉంది. ఒకసారి గమనించాలి. అది ప్రెస్ కూడా ప్రజలకి చక్కటి ఆలోచన వాళ్ళకి తెలియపరిచే బాధ్యత కూడా పత్రిక వాళ్ళకు ఉంది. మరి ఇలాంటి దౌర్భాగ్యం ఉన్నటువంటి ఎమ్మెల్యేలు ఆ ప్రజలకు ఏమి సంకేతం ఇచ్చారో అర్థం కాదు. అక్కడ ఉన్నటువంటి ప్రజల్ని మరి మోసం చేస్తేనే మనం ఓడిపోయారు వీళ్ళంతా, ఒకరు కాదు మంత్రులే ఓడిపోయిన పరిస్థితి ఉంది ఈ ప్రాంతంలో. మన ముఖ్యమంత్రి గారికి మరి గొప్ప నాయకుడిగా పేరు తెచ్చుకొని కాంగ్రెస్ పార్టీ బలోపేతం చేసి చక్కటి పరిపాలన అందించాలని చెప్పి నిర్ణయం తీసుకున్నటువంటి వ్యక్తులు ఇలా దుర్భాషలు ఆడటం అనేది సరైన పద్ధతి కాదు. దాన్ని తీవ్రంగా మేము ఖండిస్తూ ప్రజలు కూడా ఏ గ్రామానికి పోయినా కూడా కాంగ్రెస్ కార్యకర్తలతో పాటు ప్రజలు కూడా ఇది తరిమి కొట్టి చెప్పుల దండతో ఊరేగించే కార్యక్రమం కూడా తప్పకుండా చేస్తారని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నా. చాలా లోపాలు ఉన్నాయి ఇందులో. అంటే కేసీఆర్ గారు మరి ఒక ప్రాజెక్ట్ కట్టారు. ఏ ప్రాజెక్ట్ అది?
కాళేశ్వరం ప్రాజెక్ట్ అంటే కూలిపోయే దశలో ఉంది. మరి దాన్ని ఏమంటారు? దోకబాజు చేసి జూటావాడలు చెప్పి డబ్బులు దండుకున్నటువంటి పరిస్థితి ఆ సీఎం ఉందా, లేకపోతే 60 రోజులు చేసినటువంటి ముఖ్యమంత్రిగా ఉంటుందా? ఒకసారి ప్రతి ఒక్కరు గమనించాలి. ఇది సరైన ఆలోచన కాదు, సరైన భాష కాదు. ఎందుకంటే రాజకీయాలు అనేటివి అన్నీ ఉంటాయి, కానీ భాష కూడా ఒక్కగా మార్చే మంచి విద్యావంతులు అని చెప్పుకుంటారు. సరైన భాష మరి ఎవరిని ఏమనాలి, గౌరవ ముఖ్యమంత్రి గారిని మరి ఏమనాలో అర్థం కాని పరిస్థితి వీడికి ఉంది. ఇది సరైన మరి వాక్యాలు కవి తీవ్రంగా ఖండిస్తూ వెనక్కి తీసుకో, లేకపోతే గ్రామాలలో తరిమి కొట్టి చెప్పుల దండేసి ఊరు తిప్పుతామని చెప్పి సందర్భంగా మరి విజ్ఞప్తి చేస్తూ, ముఖ్యంగా.